పంచతంత్ర కథలు విగ్రహ తంత్రం నుండి ఈరోజు మనం కొంగ మరియు పులి కథ తెలుసుకుందామా? నలభై మూడవ ఎపిసోడ్. ఆ చిన్న పిట్ట ఎంత వారించినా కూడా ఆ కొంగని నమ్మకుండా ఒక కథ చెప్పాలి అని ప్రయత్నించింది. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మనం కూడా విందామా? ఒక చిన్న ద్వీపంలో ఒక అడవి ఉండేది. అది చాలా అంటే చాలా దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు కింద బాగా దట్టంగా ఉన్న ఒక పెద్ద పొద ఉంది, బుష్. అంత దట్టంగా ఉన్న ఆ పొదలో ఆ పులిని ఒక పులి నివసిస్తూ ఉండేది. ఆ పులి ఉండే ఆ చెట్టు దగ్గరలోనే మరొక పెద్ద జువ్వి చెట్టు ఉందన్నమాట. ఆ జువ్వి చెట్టు కింద ఒక కొంగ నివసిస్తూ ఉంది. అది చక్కగా ఒక మంచి గూడు కట్టుకొని అక్కడ ఎన్ని రోజుల నుంచో నివసిస్తూనే ఉంది. ఒకరోజు ఆ పులి మంచిగా ఉన్న ఒక దుప్పిని వేటాడి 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 తనివి తీరా దాని మాంసాన్ని తిని సంతోషంగా ఇంటికి వెళ్ళాలి అనుకుంది. చక్కగా ఒక పక్కకే ఆ దుప్పిని లాక్కొచ్చి కూర్చుని తింటూ తింటూ ఉండగానే అదుపు తప్పి ఒక చిన్న ఎముక ముక్క దాని పళ్ళలో గుచ్చుకుపోయింది. పాపం, ఆ ఎముక ముక్క బయటకు రానే రాదు. అలా అని మింగాలి అంటే లోపలికి పోనే పోదు. ఆ పులి ఆ ఎముకలు పెట్టే బాధలు భరించలేకపోయింది. ఎంతో కష్టపడింది. ఆ ఎముక గుచ్చుకోవటం వల్ల దానికి చాలా అంటే చాలా బాధగా, అంటే చాలా అంటే చాలా నొప్పి పుట్టేసింది. ఎలాగైనా సరే ఆ ఎముకని బయటికి లాగాలని తన వాడి అయిన నాలికతోటి ఎముక ముక్కని లాగటానికి చాలా ప్రయత్నించింది. చిన్నగా కొంచెం కొంచెం లాగుతూ ప్రయత్నించి చూసింది చూసింది చూసింది, కానీ రానే లేదు. అది ఎంతసేపు ఆ నాలికతోటి ప్రయత్నించడం వల్ల ఆ నాలిక కూడా కొంచెం కోసుకుపోయినట్లు అయిపోయింది. ఇక ఆ నాలిక ఆ పులికి మంటను రేపుతుంది. ఒక పక్క దాని పంటిలో గుచ్చుకున్న ఎముక బాధ, మరోపక్క నాలికకు చీలి పడటం వల్ల పిచ్చ పిచ్చగా దానికి ఏం చేయాలో అర్థం కాక మండిపోతుంది. అది ఆ బాధను తట్టుకోలేక పెద్ద పెద్దగా కేకలు వేస్తూ గాండ్రిస్తూ ఉంది. అడవి అంతా అదిరిపోయేలా ఉన్నాయి దాని కేకలు. అది అలా అరవటం వల్ల పక్కనే చెట్టు మీద కూర్చొని ఉన్న కొంగ ఆ అరుపులు విని అక్కడికి వచ్చి చాలాసేపు నిల్చొని చూస్తూ ఉంది ఆ పులిని.
ఆ పులి పడే కష్టాన్ని గమనించింది. అయ్యో పాపం, ఇందాకటి నుండి పాపం ఆ పులికి ఎముక గుచ్చుకోవటం వల్ల మరి ఏమో తెలియదు కానీ చాలా కష్టపడుతుంది, బాధ కూడా భరించలేక అల్లాడిపోతుంది అనుకుని వెంటనే ఆ పులి కూర్చున్న వైపు ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి వాలి ఆ పులిని అడిగింది. ఓ పులి మహారాజా, ఏమైంది మీకు? ఎందుకు ఇందాకటి నుండి నాన్న ఇబ్బంది పడుతూ పెద్ద పెద్దగా అరుస్తూ అల్లాడిపోతున్నారు అని అడిగింది. ఆ కొంగ ఆ పులిని అలా అడగగానే ఆ పులి ఎంతో బాధతోటి, నా పళ్ళల్లో ఎముక ముక్క ఇరుక్కుంది, ఎంతో ప్రయత్నించాను బయటికి తీయటానికి, కానీ నా వల్ల అస్సలు కావటం లేదు, అది బయటికి రావటం లేదు, నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది అని చెప్పింది ఆ పులి. అప్పుడు ఆ కొంగ, అవునా, ఎక్కడ నోరు తెరువు అని చెప్పింది. అప్పుడు పులి నోరు తెరిచింది. నోరు తెరిచినప్పుడు అక్కడ ఉన్న ఎముకను చూసి ఇదా అని అడిగింది. అవును అదే, ప్లీజ్ కొంచెం తీసి పెడతావా, నీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమలాడింది పులి కళ్ళు చెమర్చుకుంటూ ఏడుస్తూ. కొంగ పాపం ఆ పులి మీద జాలిపడింది. తన పొడగాటి ముక్కుతోటి పులి నోట్లో ఇరుక్కున్న ఎముక ముక్కని తీసి పారేసింది. ఇక పులి చాలా అంటే చాలా సంతోషపడింది. తనకి ఆ పంటి నొప్పి నుండి ఉపశమనం లభించింది. అప్పటి నుండి ఆ పులి, ఆ కొంగ మరియు రెండు స్నేహితులైపోయాయి. ఇద్దరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు. ఎవరికి కావలసిన ఆహారాన్ని వాళ్ళు వేటాడుకుంటూ చక్కగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. కానీ మధ్య మధ్యలో అవి వేటాడుకున్న ఆ పదార్థాలు తినేసి కొంచెంసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాయి. అలా కొన్ని రోజులు జరుగుతుండగానే ఒకరోజు పులికి వేటాడటానికి ఏమీ దొరకలేదు. లేచిన వేళ విశేషం, చిన్న జంతువు కూడా దానికి చిక్కలేదు. ఆ కలుపు ఆ పులి కడుపు కరకరమంటోంది. ఏమి చెయ్యాలో తోచట్లేదు. ఆకలికి తట్టుకోలేకపోతుంది. ఇక ఆకలి ఎక్కువైపోయి దాని ప్రాణం పోయేటట్టు ఉంది. అప్పుడే ఆ పులి అనుకుంది, ప్రాణం కోసం ధర్మాలన్నీ మంటగలపచ్చు, ఈ శరీరం కోసం దేనినైనా త్యాగం త్యాగం చేయొచ్చు. శరీరం అసలు ఉంటేనే కదా ధర్మము అధర్మము అని విచక్షణ గురించి మనం ఆలోచించాలి. అసలు అదే కరువైనప్పుడు మంచి లేదు చెడు లేదు, ఎంతకైనా తెగించొచ్చు. మొదట నా ఆకలి తీరాలి, ఇప్పుడు ఏదో ఒకటి కడుపులో పడాలి. ఎంత వెతికినా ఎక్కడా ఒక చిన్న జంతువు కూడా నాకు కనపడటం లేదు. ఇక దూరంగా ఉన్న ఆ కొంగ ఉంది కదా, ఆ కొంగను తినేస్తే ఈ రోజుకి నా ఆకలి తీరిపోయి నా ప్రాణం నిలబడుతుంది అని మనసులో అనుకుంది.
మరలా వెంటనే అయ్యో, ఆ కొంగ నా స్నేహితుడు కదా అనుకొని నేను వాణ్ణి తినటం పాపమేమో కదా అంటూ కొంచెం సేపు తర్జన పడుతూ ఆలోచిస్తూ కూర్చుంది. కానీ తన పొట్టలో గిలగిలా గిలగిలా కొట్టుకుంటుంది ఆకలి. అవును, ఆ కొంగ నా స్నేహితుడే కాదనను, కాకపోతే స్నేహధర్మాన్ని పాటిస్తూ కూర్చుంటే నా కడుపు నిండుతుందా ఏంటి? కడుపు నిండదు కదా. కొంగని తినేసి కడుపు నింపుకోవటమే ఇప్పుడు నా తక్షణ కర్తవ్యం. లేదంటే నేను చచ్చూరుకుంటాను. అప్పుడు స్నేహం కాదు కదా, నా బతుకే ఉండదు అని అనుకుంది ఆ పులి. ఒక మంచి ఉపాయం ఆలోచించుకుంది. చక్కగా ఒక ఎత్తు వేసింది. మరలా ఒక ఎముక ముందు పక్క నుండి ఏరుకు వచ్చి తన పళ్ళను ఇరుక్కున్నట్టుగా బాధపడుతూ ఉన్నట్లుగా నటించడం మొదలుపెట్టింది. ఇది వాడికి ఎట్లాగే అలవాటు కాబట్టి ఇదివరకిట్లాగా పెద్దగా కేకలు వేసాగింది. నేల మీద పడి బొర్లుతూ బాధను తట్టుకోలేనట్టుగా గంతులు వేయసాగింది. అది అంతా కొంగ చూసింది. పాపం, మరలా ఏదో అపాయంలో పడినట్లుంది పులి అనుకుంది. వచ్చి కొమ్మ మీద నుంచి కిందకి దిగింది. పులి దగ్గరికి వచ్చి, ఏమైంది మిత్రమా, ఏమైంది, మరలా ఎందుకు నీవు అలా అరుస్తున్నావు అని అడిగింది. పులి దొంగ నాటకాలతో దొంగ ఏడుపుతోటి బాధలు నటిస్తూ, ఏమి చెప్పమంటావు మిత్రమా, నువ్వొకసారి నన్ను రక్షించావు. నేను ఇప్పటికి కూడా బుద్ధి లేకుండా మరలా అదే తప్పు చేశాను. ఇప్పుడు కూడా నాకు మరలా ఎముక గుచ్చుకుంది, అదే బాధ సలుపుతోంది. అప్పుడు నువ్వు ఎలాగోలా నా బాధను తీర్చినందుకు నేను ఇంతవరకు నీకు ఎలాంటి సహాయం చేయలేదు, నీ రుణం కూడా తీర్చుకోలేదు. మరలా ఇంతలోనే అంటూ ఏమీ మాట్లాడకుండా కళ్ళని నలుపుకుంటూ చమర్చుకుంటూ కూర్చుంది. అప్పుడు ఆ మాటలకి ఆ పులి బాధపడుతున్న బాధను చూసి ఎక్కువ భరించలేక, అయ్యో అయ్యో, మరలా పళ్ళలో ఎముక ఇరుక్కుందా ఏంటి అని అడిగింది ఆ కొంగ. అవును మిత్రమా, మరలా ఇరుక్కుంది, బాధ భరించలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. ఈ వేటాడగలిగే సత్తా ఉంది, అయినా ఎన్నడూ నీకు ఇంత తిండి కూడా పెట్టలేకపోయానే. అలా నీకు ఒక్కరోజైనా ఏదైనా వేటాడి తీసుకువచ్చి రాత నాకు లేదేమో, ఇలాగే చచ్చిపోతానేమో అంటూ చాలా బాధ బాధగా ఉంది. చాలా పెద్ద తప్పు చేశాను, క్షమించు. ఇక పైన నీ తిండి కూడా నేనే సంపాదించి పెట్టాలి అనుకుంటున్నాను. దయచేసి నా పళ్ళల్లో ఇరుక్కున్న ఎముకను ముక్కలు తీసి పెడతావా అని అడిగింది పులి.
అయ్యో, అంత మాట ఎందుకు మిత్రమా? నీవు నాకు సహాయం చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు. అలా అనుకోవటమే నాకు చాలా ఆనందం. నీవు నేను కూడా ఏ రోజు నా ఆహారాన్ని నీకు సంపాదించి తెచ్చి పెట్టలేదు కదా. నా ఆహారం నేను సంపాదించుకుంటున్నాను కదా. ఇక నువ్వు తెచ్చి పెట్టాల్సిన అవసరం నాకేముంది చెప్పు. నేను కష్టంలో ఉంటే నువ్వు నాకు సహాయం చెయ్యవా ఏమిటి? ఇంత చిన్న సహాయానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మిత్రమా? నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నీ నోటిలో ఇరుక్కున్న ఆ ఎముకను తీసి పెడతాను. స్నేహితులమన్న తర్వాత ఒకరికొకరం సహాయం చేసుకోపోతే ఇక స్నేహితులం ఎలా అవుతాము అని అంది కొంగ. పులి దగ్గరగా వచ్చి నీ నోరు తెరువు అని చెప్పింది. పులి బాగా నోరు తెరిచింది. కొంగ చూస్తూ ఎక్కడా నాకేమీ కనపడటం లేదే అంటూ ముక్కుతో వెతుకుతూ ఇంకొంచెం ముందుకు వచ్చింది కొంగ. అలా కొంగ తన నోటిలోకి తొంగి చూడటమే ఆలస్యం, కొంగ మెడ పట్టుకుంది పులి. ఇంకేముంది, కొరికేసింది. తన రక్తాన్ని పీల్చేసి ఆవురావురమంటూ తినేసింది. తన ఆకలి ముందు తన స్నేహం కానీ తన మాటలు కానీ ఏమీ గుర్తురాలేదు ఆ పులికి. చక్కగా నమ్మి తన దగ్గరికి వచ్చిన తన స్నేహితురాలైన కొంగని పులి తినేసి ఆ రోజుకి తన పబ్బం గడిపేసుకుంది. అందుకనే ఎంత మంచి వాళ్ళైనా సరే మనం నమ్మి ఎటువంటి స్నేహితుల వలలోకి చిక్కుకొని మన ప్రాణాలు పోగొట్టుకోకూడదు. ఎంత మంచి మాటలు చెప్పినా క్రూర జంతువులు క్రూర జంతువులే, వాటి బుద్ధిని పోగొట్టుకోవు. అవి వాటి జీవితం సక్రమంగా ఉన్నంత వరకే మనసుకి స్నేహితుల్లాగా ఉంటారు. ఏ రోజు తనకి చిన్న కష్టం వచ్చినా మనకి శత్రువైపోతారు అని ఈ కథనంతా ఆ చిన్న పిట్ట ఆ కొంగకి చెప్తూ ఉంది. హాయ్ గైస్, ఈరోజు మనం నిజంగానే పులి మరియు కొంగ కథను వినటం వల్ల చాలా అంటే చాలా మంచి మాటలు నేర్చుకున్నాం కదా. మన శత్రువుల జోలికి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం స్నేహం చేయకూడదు. స్నేహం చేసినా కూడా ఎంతవరకు లిమిట్లో ఉండాలో అంతవరకు లిమిట్లో ఉండాలి. మనకు మించిన సహాయం, మనకి అన్యాయం ఆపద వస్తుందనే సహాయం ఎప్పుడూ చేయకూడదు. అర్థమైంది కదా? సరే, నెక్స్ట్ ఎపిసోడ్లో తిరిగి కలుసుకుందాం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. Bye.